అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారు నవలలు కావాలని, డిటెక్టివ్ యుగంధర్ సిరీస్ని కంటిన్యూ చేయమని చాలా చాలా మెసేజెస్ వస్తున్నాయండి. బుక్స్ కోసం చాలా ప్రయత్నించాను, మళ్ళీ కొన్ని బుక్స్ దొరికాయి నాకు. సో నెంబర్ 222 నవల మొదలు పెట్టబోతున్నాను, మొదటి భాగం. అండ్ ఇంకొక విషయం అండి, నాకు ద్రవిడియన్ యూనివర్సిటీలో PhD admission లభించిందండి. నేను రీసెర్చ్ సెట్ రాసినప్పుడు చాలామంది రిజల్ట్ ఏమైందని మెసేజ్ పెట్టారు. సో అందుకోసమని ఈ గుడ్ న్యూస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ చాలా చాలా thanks అండి. ఇక నవల మొదలు పెడుతున్నాను. రాజధాని ఢిల్లీ వీధులన్నీ తోరణాలతో అలంకరించబడ్డాయి. అగ్రనాయకులకు స్వాగతం, శాంతిని కాపాడండి మొదలైన వాక్యాలు గుడ్డల మీద వ్రాసి వీధుల్లో అడ్డంగా కట్టారు. ప్రపంచంలోని ప్రజలందరి దృష్టి ఢిల్లీ మీదే ఉంది. ఢిల్లీలో అగ్రనాయకుల శిఖరాగ్ర చర్చలు ప్రారంభం కానున్నవి. అహింసా మార్గాన శాంతియుతంగా స్వాతంత్రం సంపాదించుకున్న భారతదేశంలో ప్రపంచ శాంతిని కాపాడేందుకు చర్చలు జరగటం ఎంతో సమంజసంగా ఉందని అందరూ అన్నారు. బలాబలాలు పరీక్షించుకునేందుకు రష్యన్, అమెరికన్ దేశాలు చిన్న చిన్న దేశాలను చదరంగంలో పావుల్లా ఉపయోగించటం ప్రారంభించి చాలా కాలమైంది. సందిగ్ధ స్థితి ఏర్పడింది. యుద్ధం ప్రకటించేందుకు రెండు దేశాలకు ధైర్యం చాలలేదు. ఒకరికన్నా ఒకరు తమ దగ్గరే ఎక్కువ శక్తివంతమైన మారణయంత్రాలు ఉన్నాయని పైకి బుకాయించినా లోపల జంకు పీడుస్తోంది. ఒక పక్క హంగేరీ ప్రజల రక్తం కాలువల్లా ప్రవహించింది. అది జరిగిన కొద్ది కాలంలోనే లెబనాన్లో అమెరికన్ సైన్యాలు దిగాయి. సంప్రదింపుల ద్వారా, ఒప్పందాల ద్వారా కొన్ని దేశాలను బెదిరించి, లంచాలిచ్చి కొన్ని దేశాలని ఈ రెండు పెద్ద దేశాలు తమ సామంత దేశాలుగా చేసుకుంటున్నాయి. ఏ క్షణాన్నైనా యుద్ధం రావచ్చు. యుద్ధం వస్తే ఈ భూగోళమే రూపు లేకుండా పోవచ్చు. మనుష్యజాతి నిర్మూలం కావచ్చు. అహింసా ధర్మాన్ని స్మరిస్తూ ప్రపంచ శాంతికి రక్షగా ఇంతకాలం కృషి చేసిన భారతదేశం వైపు, భారతదేశ ప్రధాని వైపు ప్రపంచమంతా ఆశతో చూసింది. ఈ పెద్ద రాజ్యాల నాయకుల్ని ఒక చోట చేర్చి వారికి వివేకం కలిగించటానికి, అహింసా ధర్మం బోధించటానికి భారతదేశ నాయకుడికే చెల్లుతుందని, అది ఆయనే సాధించగలరని అందరూ విశ్వసించారు. కానీ నైతికంగా భారతదేశం బలమైనది. నైతికంగా భారతదేశం ప్రపంచ రాజ్యాలకు నాయకత్వం వహించింది. అందుకే అమెరికన్, రష్యన్ అగ్రనాయకులు శిఖరాగ్ర చర్చలకు ఢిల్లీకి వచ్చారు. భారత ప్రధాని సమక్షంలో తమ విభేదాలను చర్చించుకుని రాజీకి రావాలన్న ఉద్దేశంతోనే ఢిల్లీలో దిగారు.
రాష్ట్రపతి భవనంలో ఈ అగ్రనాయకులకు బ్రహ్మాండమైన విందు ఏర్పాటు చేసింది భారత ప్రభుత్వం. రాష్ట్రపతి భవన్ అంతా రంగురంగుల దీపాలతో తళతళలాడుతోంది. తెల్లని కోట్లు, తెల్లని ప్యాంట్లు వేసుకున్న ట్రాఫిక్ పోలీసు ఉద్యోగులు, రాష్ట్రపతి భవన్ ఆవరణలో పెరిగిన సెక్యూరిటీ పోలీసులు. రాష్ట్రపతి భవన్ వాతావరణమే మారిపోయింది. విదేశీ రాయబారులు, ఆ కార్యాలయాల పెద్ద ఉద్యోగులు, భారతదేశ కేంద్ర ప్రభుత్వ మంత్రులు, పార్లమెంటు సభ్యులు, ఉన్నత ప్రభుత్వోద్యోగులు, వారి భార్యలు, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రులు, ఢిల్లీ నగరంలోని పెద్దలు, గొప్ప పారిశ్రామికులు, కళాకారులు, శాస్త్రజ్ఞులు, విద్యావేత్తలు, దేశంలోని గొప్ప గొప్ప వారంతా రాష్ట్రపతి భవనంలోనే ఉన్నారు ఆ సాయంకాలం. పద్మశ్రీ కనకలక్ష్మి హిందుస్థానీ, కర్ణాటక సంగీతాన్ని మృదుమధురంగా పాడుతుంటే లౌడ్ స్పీకర్స్ ఆ గానాన్ని నలుమూలలా అందరి చెవులకి అందిస్తున్నాయి. రాష్ట్రపతి భవన్ తోటలో తివాసీలా పచ్చగడ్డి పరుచుకున్న విశాల ప్రదేశంలో ఈ విందును ఏర్పాటు చేశారు. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు అతిథులకు స్వాగతం చెబుతున్నారు. ఒక పక్కన పెద్ద పెద్ద గిన్నెలలో, పళ్ళాలలో తినుబండారాలు అందంగా అమర్చబడ్డాయి. కావలసిన వాటిని చిన్న చిన్న పళ్ళాల్లోనికి కావలసినంత తీసుకుంటున్నారు. అందమైన దుస్తుల్లో ట్రేలతో తిరుగుతున్న నౌకర్లు రకరకాల పానీయాలను అతిథులకు అందిస్తున్నారు. రంగురంగుల చీరలు, విచిత్రమైన అలంకరణలు వివిధ దేశాల, వివిధ జాతుల సంస్కారాన్ని సూచిస్తూ కళ్ళు జిగేలు మనిపిస్తున్నాయి. అక్కడ అప్పుడు అన్ని భాషా ప్రాంతాల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు. మొదట్లో అందరి కళ్ళు అగ్రనాయకుల మీదే ఉన్నాయి. ఆ అగ్రనాయకులు ఎటు కదిలినా, ఎటు చూసినా అందరూ అటు చూస్తూ అటు కదిలారు. చీకటి పడుతున్న కొద్దీ దీపాల వెలుగు ఎక్కువైంది. అతిథుల దృష్టి ఇతర విషయాల మీదకు మళ్ళింది. ప్రభుత్వోద్యోగులు ఆఫీస్ విషయాలను చర్చించుకుంటున్నారు ఒకరితో ఒకరు. 70 ఏళ్ల హోంమంత్రి చకచకా నడిచి ప్రధాని నిలుచున్న చోటుకి వెళ్ళి రహస్యంగా మాట్లాడడం ఎవరో చూశారు. వాళ్ళిద్దరూ కలిసి అధ్యక్షుడు ఉన్న చోటుకి వెళ్ళి గుసగుసల్లో మాట్లాడడం మరికొంతమంది చూశారు. సెక్యూరిటీ చీఫ్తో, కమిషనర్ ఆఫ్ పోలీస్తో అధ్యక్షుడు, ప్రధాని, హోంమంత్రి మాట్లాడడం ఇంకొందరు చూశారు. ప్రధాని ముఖంలో స్పష్టంగా ఆదుర్దా కనిపిస్తోంది. ఏం జరిగింది అనే సంచలనం బయలుదేరింది అతిథులలో. కొందరు వారికి దగ్గరగా వెళ్ళి వాళ్ళ మాటలు వినటానికి ప్రయత్నించారు. ఒకరిద్దరు ఇళ్లకు వెళ్ళటానికి బయలుదేరారు. మీరిక్కడే ఉండండి సార్, కారు ఇక్కడికే వస్తుంది, నెంబర్ చెప్పండి అన్నాడు సెక్యూరిటీ పోలీస్. అది రివాజు కాదు, ఎవరి కార్ల దగ్గరికి వాళ్ళు వెళ్ళటమే రివాజు.
ఎందుకు? నేను నా కారు దగ్గరికి వెళతాను, డ్రైవర్ని తీసుకుని రాలేదు నేను అన్నాడా పెద్ద మనిషి. మీరు తాళం చెవులివ్వండి, కారు తెప్పిస్తాను అన్నాడు సెక్యూరిటీ పోలీసు. గుసగుసలు ప్రారంభమయ్యాయి. ఆదుర్దాగా ఉన్న ప్రధానిని, రాష్ట్రపతిని చూస్తున్నారు అతిథులు. రష్యన్, అమెరికన్ నాయకులు కనిపించటం లేదట అన్నారెవరో ఎవరితోనో. మీకెవరు చెప్పారు? ఎవరో అంటుంటే. కనిపించకపోవటమేమిటి? ఇంతమంది సెక్యూరిటీ పోలీసులు ఉండగా, రాష్ట్రపతి భవన్ చుట్టూ ఇంత కాపలా ఉండగా కనబడకుండా ఏమవుతారు? ఏమో, ఎక్కడా లేరుట. బయట లారీల చప్పుడు వినిపిస్తోంది. సెక్యూరిటీ పోలీసు సిబ్బంది సంఖ్య ఎక్కువ కావటం గమనించారు అతిథులు. వాళ్ల కార్లు విందు జరుగుతున్న చోటుకే వచ్చి ఆగుతున్నాయి. అతిథులు కార్లు ఎక్కి వెళ్ళిపోతున్నారు. రాష్ట్రపతి భవన్ గేటు వరకు పోలీసులు బారులుగా నిల్చున్నారు. సార్, పోలీసులు మన కారును సోదా చేశారు సార్ అన్నాడు ఒక డ్రైవర్ తన యజమాని కారు ఎక్కగానే. ఎందుకని? చెప్పలేదు సార్. మన కారు ఒక్కదానేనా? లేదు సార్, అందరి కార్లు సోదా చేశారు. అతిథులు ఒక్కొక్కరే వారి వారి కార్లు ఎక్కారు. కార్లు కదిలిపోతున్నాయి. వారి వారి డ్రైవర్లు వారి యజమానులతో ఇదే విషయాన్ని చెప్పారు. గేటు బయట మిలిటరీ లారీలు ఆగి ఉన్నాయి. రాష్ట్రపతి భవన్ ప్రహారీ గోడ చుట్టూ అడుగడుక్కి ఒక్కొక్కరు చొప్పున మిలిటరీ పోలీసులు కాపలాగా నిల్చున్నారు. భారతదేశంలోని అమెరికన్, రష్యన్ రాయబారులు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని, హోంమంత్రి, ఉన్నత పోలీసులు, ఉద్యోగులు, స్పెషల్ సెక్యూరిటీ బ్రాంచ్ ఉద్యోగులు మాత్రమే రాష్ట్రపతి భవన్లో మిగిలారు. రాష్ట్రపతి భవన్ బ్యాంక్వెటింగ్ హాల్లో రాష్ట్రపతి, ఉపాధ్యక్షుడు, ప్రధాని, హోంమంత్రి నిలుచునున్నారు. ఎవరూ మాట్లాడటం లేదు. నలుగురు తలుపు వైపు చూస్తున్నారు ఆదుర్దాతో. విశాలమైన రాష్ట్రపతి భవన్ తోటలో దీపాలన్నీ వెలిగాయి. అన్ని గదులలో దీపాలు వెలుగుతున్నాయి. టార్చ్ లైట్లు పుచ్చుకుని ఆవరణలో సెక్యూరిటీ పోలీసులు తిరుగుతున్నారు. ప్రధాని చేతి గడియారం చూసుకుని అరగంట అయింది అన్నారు. విచిత్రంగా ఉంది అన్నారు రాష్ట్రపతి. ఏమై ఉంటారు అన్నారు హోంమంత్రి. స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్ భండార్కర్ నెమ్మదిగా వచ్చారు. దేశ నాయకులు నలుగురు ఆయన వైపే చూస్తున్నారు. తోటలో ఎక్కడా కనిపించలేదు, లేరు అన్నాడు భండార్కర్. భండార్కర్ ఆ వాక్యం పూర్తి చేయకముందే చీఫ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వచ్చాడు.
రాష్ట్రపతి భవన్ లోపలెక్కడా లేరు అన్నాడతను. సరిగ్గా వెతికారా? అడిగాడు ప్రధాని. ఆ ఇద్దరు ఉద్యోగులు తలలు ఊపారు. మిస్టర్ భండార్కర్, సెక్యూరిటీ పోలీసు తోటలో అంత కాపుదలగా ఉన్నారు. రాష్ట్రపతి భవన్ గేటులు రెండు కాపలా కాచారు. ఆ అగ్రనాయకులు ఎవరికీ కనిపించకుండా ఎలా వెళ్ళిపోయారు? అడిగాడు హోమ్ మినిస్టర్. అగ్రనాయకులు అసలు ఎందుకు వెళ్ళిపోతారు? రాష్ట్రపతి భవన్లో పార్టీ జరుగుతూ ఉండగా పరారీ అవటానికి కాదుగా అంత దూరం నుంచి వాళ్ళు ఈ దేశం వచ్చింది అన్నారు ప్రధాని. క్షమించండి సార్, సామాన్యంగా విదేశాల నుంచి ఎవరైనా ప్రముఖులు వచ్చినప్పుడు చేసిన దానికన్నా పదింతలు ఎక్కువ సెక్యూరిటీ ఏర్పాటు చేశాం మేము. అనుమానాస్పదమైన వారు ఎవరూ లోపలికి రాకుండా జాగ్రత్త పడ్డాము. ఏమాత్రం అనుమానమున్నా వారిని ఒక కంట కనిపెడుతూ ఉన్నాము. విందు జరుగుతున్న ప్రదేశం చుట్టూ సెక్యూరిటీ పోలీసులు కాపు ఉన్నారు. అయినా ఈ దుర్ఘటన జరిగింది అన్నాడు భండార్కర్. రాష్ట్రపతి భవన్ గేటును కాపలా కాస్తున్న పోలీసు వారు, మిలిటరీ వాళ్ళు విందు జరుగుతుండగా కానీ ఆ తర్వాత కానీ మీ నుంచి ఆజ్ఞ వచ్చేంత వరకు ఎవరినీ భవన్లోంచి బయటికి వెళ్ళనివ్వలేదని ఖచ్చితంగా చెబుతున్నారు అన్నాడు పోలీస్ కమిషనర్. అయితే రాష్ట్రపతి భవన్లోనే ఈ ఆవరణలోనే ఎక్కడో ఉండి ఉండాలిగా ఆ ఇద్దరు అన్నారు రాష్ట్రపతి. లేరు, లేరని తేలిపోయింది అన్నాడు భండార్కర్. ప్రధానమంత్రి ఉగ్రుడైపోయాడు. మీరు చెబుతున్న దానిలో అర్థం ఉండాలి. రాష్ట్రపతి భవన్లో నుంచి ఎవరూ బయటికి వెళ్ళలేదని చెప్పారు. వెళ్ళి ఉండటానికి వీల్లేదని అంటున్నారు. రాష్ట్రపతి భవన్లో ఆ ఇద్దరూ లేరని ఖచ్చితంగా తేలిందని అంటున్నారు. రెండూ నిజాలై ఉండటానికి వీల్లేదు. ఏదో పొరపాటై ఉండాలి. అలాగే కనిపిస్తుంది, కానీ ఆ పొరపాటు తెలుసుకోలేకుండా ఉన్నాము అన్నాడు భండార్కర్. రాష్ట్రపతి నిట్టూర్చి సోఫాలో కూర్చున్నాడు. ఉపాధ్యక్షుడు గదిలో పచార్లు చేయ ప్రారంభించారు. ప్రధాని కళ్ళు చిట్లించి గడ్డం కింద చేయి పెట్టుకుని కాసేపు దీర్ఘంగా ఆలోచించి చరచరా పక్క గదిలోనికి వెళ్లారు. ప్రధానిని చూడగానే ఆ గదిలో ఉన్న భారతదేశపు, రష్యన్, అమెరికన్ రాయబారులు లేచి నిలుచున్నారు. ఏమీ తెలియలేదు, విచిత్రంగా ఉంది. గేటులోంచి ఎవరూ వెళ్లలేదని పోలీసులు ఖచ్చితంగా చెప్పారు. తోటలో ఎక్కడా లేరని తేలింది. రాష్ట్రపతి భవన్లోనూ లేరు. నేనే స్వయంగా దర్యాప్తు చేస్తాను. మీరు కొంచెం సేపు ఇక్కడే ఉండకోరుతున్నాను అన్నాడు ప్రధాని. ఆ ఇద్దరు ఉద్యోగులు అందుకు సమ్మతించారు. శిఖరాగ్ర చర్చల కోసం వచ్చిన తమ దేశ నాయకులు విచిత్ర పరిస్థితుల్లో అదృశ్యం కావటంతో ఆ ఇద్దరు ఉద్యోగులు చకితులైపోయారు. ప్రధాని మళ్ళీ హాల్లోనికి వెళ్ళేటప్పటికీ హోంమంత్రి అక్కడ లేడు. సిన్హా ఏరి? అడిగాడు ప్రధాని భండార్కర్ని. టెలిఫోన్ చేయటానికి వెళ్లారు అన్నాడు భండార్కర్.
మెట్ల దగ్గరున్న టెలిఫోన్ వద్దన ఉన్నాడు Sinha. Home minister Sinha speaking. అవును, అర్జెంట్. అన్ని కాల్స్ ఆపండి, లైన్స్ క్లియర్ చేయండి, తక్షణం ఆ నెంబర్కి కనెక్ట్ చేయండి. నేను టెలిఫోన్ పట్టుకునే ఉంటాను అన్నాడు సిన్హా. ఎవరికి టెలిఫోన్ చేస్తున్నారు అని అడుగుదామనుకున్నారు, కానీ అడగకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రధాని. Your number sir అన్నది operator. Hello, home minister Sinha speaking. Mister Yugandhar, తక్షణం మీరు ఢిల్లీకి బయలుదేరి రావాలి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా విమానాశ్రయానికి బయలుదేరండి. స్పెషల్ విమానం మీకోసం తయారుగా ఉంటుంది. మీరు ఢిల్లీకి వచ్చిన తర్వాత వివరాలన్నీ చెబుతాను. Thank you అని. హలో ఆపరేటర్, విమానాశ్రయానికి కనెక్ట్ చేయండి. Thank you అని 2 నిమిషాల తర్వాత home minister Sinha speaking. Manager కావాలి. గుడ్. హలో, డిటెక్టివ్ యుగంధర్ విమానాశ్రయానికి వస్తారు. ఆయన్ని వెంటనే ఢిల్లీకి చేర్చాలి. ఎయిర్ ఫోర్స్ విమానం ఉన్నదా? Very good. Defence ministry నుంచి ఆమోదపత్రం పంపించే ఏర్పాటు చేస్తాను. యుగంధర్ని ఆ విమానంలోనే పంపించండి. Thank you అని సిన్హా టెలిఫోన్ పెట్టేశాడు. హోమ్ మినిస్టర్ హాల్లోనికి తిరిగి వచ్చేసరికి ప్రధాని అక్కడ లేరు. అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ఒకరికి ఎదురుగా ఒకరు కూర్చుని ఒకరు మొహం ఒకరు చూడ్డానికి సంకోచిస్తూ తలలు వంచుకున్నారు. బయట ప్రధాని కంఠస్వరం వినబడుతోంది. హోమ్ మినిస్టర్ బయటికి వెళ్ళాడు. బయట ప్రధాని కంఠస్వరం వినబడింది. హోమ్ మినిస్టర్ బయటికి వెళ్ళాడు. అగ్రనాయకులిద్దరూ కనిపించటం లేదు. తోటలో ఎక్కడా లేరని, భవనంలో ఎక్కడా లేరని రూఢీగా తేలింది. కనుక ఆ అగ్రనాయకులిద్దరూ తమంతట తామో లేక బలవంతంగానో రాష్ట్రపతి భవన్లో నుంచి బయటికి వెళ్లారని తాత్కాలికంగా ఆలోచిస్తే తేలుతుంది. రాష్ట్రపతి భవనంలో నుంచి ఎవరూ బయటికి వెళ్ళలేదని కాపలా పోలీసులు చెప్పి ఉండవచ్చు. కానీ అందులో పొరపాటు ఉండి ఉండాలి. ఆ పొరపాటునే మనం కనుక్కోవాలి అన్నారు ప్రధాని కమిషనర్తో. కమిషనర్ వినయంగా తల ఊపి, అవును, నేను అలాగే ఆలోచించాను. గేటు దగ్గర కాపలా కాస్తున్న పోలీసులని తరచి తరచి ప్రశ్నించాను. ఎవరూ వెళ్ళలేదని వాళ్ళు ఖచ్చితంగా చెబుతున్నారు. ఒకరు కాదు కాపలా ఉన్నది 12 మంది అన్నాడు. అతిథులు వెళ్ళిపోతున్నప్పుడు ఇది జరిగి ఉండవచ్చునేమో అన్నారు ప్రధాని. లేదు సార్, నేను ముందే చాలా జాగ్రత్త పడ్డాను. ఏ అతిథి తన కారు దగ్గరికి వెళ్ళలేదు, వెళ్ళనివ్వలేదు. మేము ఒక్కొక్క కారుని సోదా చేసి అందులో ఎవరూ లేరని నిర్ధారణ అయిన తర్వాత ఆ కారుని విందు జరుగుతున్న చోటుకి వెళ్ళనిచ్చాము. కారులు ఆపిన చోటు నుంచి విందు జరుగుతున్న స్థలం వరకు సెక్యూరిటీ పోలీసులు అడుగడుక్కి ఒక్కరిని చొప్పున నిలబెట్టాము. అతిథులు కారు ఎక్కిన తర్వాత వారు తోటలో ఎక్కడైనా ఆగినా ఎవరిని కారులో ఎక్కించుకోవటానికి వీల్లేకుండా తగు జాగ్రత్తలు పడ్డాము అన్నాడు భండార్కర్. అగ్రనాయకులు అదృశ్యమైన తర్వాత మంచి కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారన్నమాట అన్నాడు ప్రధాని. విందు జరిగిన మైదానం మధ్య నిల్చున్నారు ప్రధాని. ఒక పక్కన బల్లలు, బల్లల మీద తెల్లని బట్టలు, బల్లల పక్కన క్రింద పడిపోయిన తినుబండారాలు, గడ్డిలో అక్కడక్కడా ఖాళీ సిగరెట్ ప్యాకెట్లు, కాల్చిపారేసిన సిగరెట్ పీకలు, చుట్టముక్కలు, అగ్గిపుల్లలు కొన్ని వందల మంది సమావేశమైన స్థలాన్ని చాటుతున్నాయవి. ఆ దేశ అగ్రనాయకులను ఆఖర్న చూసిందెవరు? వారితో మాట్లాడిందెవరు? అడిగారు ప్రధాని. తెలియదు సార్. అతిథులకి ఈ విషయం తెలియకూడదని అడగలేదు. అడిగినా ప్రయోజనం ఉండదనుకుంటాను అన్నాడు భండార్కర్. విందు జరిగిన మైదానం చుట్టూ 4 అడుగుల ఎత్తున పెరిగిన క్రోటన్ల కంచె. 2 చోట్ల మాత్రమే ఆ కంచెలో దారులు ఉన్నాయి. ఆ మైదానంలోకి అతిథులు వచ్చిన దారి పక్కన నిల్చుని తీక్షణంగా ఆలోచించసాగారు ప్రధాని. ఇక్కడ సెక్యూరిటీ ఆఫీసర్లు కాపలా ఉన్నారా? అడిగారు. ఉన్నారు సార్ అన్నాడు భండార్కర్. ఎదురుగా ఉన్న దారిని చూపించి, మరక్కడా? అడిగారు ప్రధాని. లేదు సార్. ఎందువల్ల? ఆ దారి పక్కనే బల్లలున్నాయి. వాటి మీదేగా తినుబండారాలు ఏర్పాటు చేసింది. వడ్డన వాళ్ళు వచ్చిపోవటానికి ఆ దారినే ఉపయోగించారు. అక్కడ సెక్యూరిటీ పోలీసు అనవసరం అనుకుని ఇంకొంచెం దూరంలో అవతల అట్టే పెట్టాము అన్నాడు భండార్కర్. ఎక్కడో చూపించండి అన్నారు ప్రధాని అటు నడుస్తూ. అందరూ ఎదురుగా ఉన్న దారిలోంచి నడిచారు. అవతల పెద్ద పెద్ద చెట్లున్నాయి. ఆ దారికి 20 గజాల దూరంలో భండార్కర్ ఆగాడు. ఇక్కడి నుంచి అర్ధచంద్రాకారంలో సెక్యూరిటీ ఆఫీసర్లందరూ నిలుచునున్నారు కనుక ఈ వైపు నుంచి ఎవరూ వెళ్ళి ఉండటానికి అవకాశమే లేదు అన్నాడు. అలాగా అంటూ ప్రధాని వెనక్కి తిరిగారు. 2 అడుగులు వేశారు. గాజు గ్లాసు మీద ప్రధాని కాలు వేశారు. కాలికి జోడు ఉండటం వల్ల గాయం కాలేదు. గాజు బద్దలైంది. ప్రధాని పరీక్షగా చూశారు నేలని. పక్కనే ఇంకో 2 గ్లాసులు కనిపించాయి. ఇవెందుకు ఇక్కడున్నాయి? అడిగారు ప్రధాని. బహుశా చూసుకోకుండా హోటల్ వాళ్ళు పడేసుంటారు అన్నాడు భండార్కర్. ఇవి మోటార్ కార్ టైర్ గుర్తులు కదూ? అడిగారు ప్రధాని నేలను రాస్తూ. మోటార్ కారువి కాదు, వ్యాన్ టైర్ గుర్తులు సార్ అన్నాడు భండార్కర్.
ఇక్కడికి వ్యాన్ ఎందుకు వచ్చింది? అది హోటల్ భరత్ వాళ్ళ వ్యాను. ఈ విందు ఏర్పాట్లన్నీ ఆ హోటల్కే కాంట్రాక్ట్ ఇవ్వబడింది. వ్యాన్లోనే తినుబండారాలన్నీ తెచ్చారు అన్నాడు భండార్కర్. ఓహో, కాంట్రాక్ట్ ఇవ్వబడిందా? విందు జరుగుతూ ఉండగా తినుబండారాలు చాలకపోతే ఏం చేస్తారు? అడిగారు ప్రధాని. చాలినంత తీసుకొస్తారు, ఎక్కువ కూడా తీసుకొస్తారు. చాలకపోవడం అనేది జరగదు అన్నాడు భండార్కర్. కొలత ఏం లేదుగా, మనిషి ఇంతకన్నా ఎక్కువ తినకూడదనే నిబంధన ఏమీ లేదుగా. ఒకవేళ అయిపోతే? 50 మందికి విందంటే దాదాపుగా 70 మందికి సరిపడ్డవి తెస్తారు. నిజమే కావచ్చు. అయినా ఒకవేళ ఆ 50 మంది చాలా ఆకలిగా ఉండో లేక భోజన ప్రియులు అయితేనో అన్నారు ప్రధాని. భండార్కర్ నవ్వి, మళ్ళీ తెస్తారు అన్నాడు. ఆ విషయమే నేను అడుగుతున్నది. మళ్ళీ తెస్తారు. ఇంకో వ్యాన్లోనా? ఈ వ్యానే వెళ్ళి ఉంటుందా? నాకు తెలియదు. రాష్ట్రపతి కార్యదర్శిని అడగాలి, లేదా హోటల్ భరత్ వారిని అడగాలి అన్నాడు భండార్కర్. అడగండి, అడిగి తెలుసుకోండి. ఇంతవరకు ఎందుకు అడగలేదు మీరు? మీ పనులు కూడా నేనే చెయ్యాలా? ఈ వ్యాను బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చేందుకు తగిన అనుమతి ఉందా? విందు జరుగుతున్నప్పుడు ఆ వ్యాను బయటికి వెళ్ళిందా? ఈ 3 గ్లాసులు ఎందుకు ఇక్కడ పడున్నాయి? కనుక్కోండి అన్నారు ప్రధాని గట్టిగా. డిటెక్టివ్ యుగంధరు, అతని అసిస్టెంట్ రాజు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ చేరుకునేటప్పటికీ రాత్రి 3 గంటలయ్యింది. మీకోసమే అందరూ కాచుకునున్నారు అన్నాడు భండార్కర్ పోర్టుకోలో యుగంధర్ని కలుసుకుని. అందరూ అంటే ఎవరెవరు? అడిగాడు యుగంధర్. రాష్ట్రపతి, ఉపాధ్యక్షులు, ప్రధాని, హోంమంత్రి, అమెరికన్, రష్యన్ రాయబారులు. రాజు ఆశ్చర్యంతో చూశాడు భండార్కర్ని. అగ్రనాయకులు అదృశ్యం కాలేదు కదా అన్నాడు యుగంధర్ నవ్వుతూ. భండార్కర్ చటుక్కున ఆగి, మీరెలా గ్రహించారు? అడిగాడు ఆశ్చర్యంతో. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.